మైక్ నాన్న, ఈ అందరి పిల్లలకి ఇస్తాను, ఏం కరువు లేదు, ఎవరు పరిగెట్టక్కర్లేదు. తీసుకున్నో తీసుకోకూడదు, ఆల్రెడీ ఇచ్చాను కదా నాన్న, తీసుకున్నో తీసుకోకండి, అంటే వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. నీకు ఆల్రెడీ వచ్చింది కదా మీకు, నేను ఇస్తాను, ఆల్రెడీ అయిపోయినా తీసుకోకండి, ఎందుకంటే వేరే వాళ్ళకి అన్యాయం కదా. కూర్చుని వినండి, ఇంకా వేరే ఇస్తా, మాల తీసుకోతే. ఇది కృష్ణుడి మాల, బృందావనం మాల. అందరూ ఒకసారి హరి బోల్ అనండి. హరి బోల్, హరి బోల్, హరి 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 హరి బోల్. మీరెప్పుడు కూడా బృందావనంలో కృష్ణుడిని గుర్తుపెట్టుకోవాలి. అందుకే మాలిచ్చాను. మీరు స్నానం చేసినప్పుడు కూడా ఇది తీయక్కర్లేదు. కంగారే ఉంది కాదు, కంగారే ఉంది, అందరికి ఇస్తాం కదా. అలాగే సింధు, సింధు, సింధుయేనా బిందునా?
పోండా పోయి వాళ్ళు రాని.
బిందు ఇలా రారా. ఇంగ్లీష్ వచ్చిన పిల్లలకి ఒక్కొక్కటి ఇవ్వు, మిగిలి నాకు ఇచ్చే. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకే అందరూ ఒక్కొక్కటి ఇవ్వాలి, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకే ఇవ్వాలి.
ఏ అరకూడదు.
అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ. ఇది పెద్ద తలకాయ దిగుతుంది, మామూలు తలకాయ అమ్మ. మళ్ళీ దగ్గర అప్పుడే అందరికీ నువ్వు పెద్దోళ్ళు ఎవరు ఉంటే చదివే వాళ్ళు అందరికీ
ఏ అట్ట పోండా పోట్లా అట్ట పో లోపలికి పో.
అందరికి
ఏయ్ అట్ట పో తీసుకో లోపలికి పోండా పోతా వేడి పోతా. ఏయ్ లేలా పైకి.
అందరూ నన్ను ఆలోచించద్దు. హరే కృష్ణ అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నాకెంత ఉపన్యాసం కంటే ఎక్కువ ఆనందం వీళ్ళకి ఇది ఇవ్వడమే. నేను బయట అంటే పడుకుంటారు పిల్లలు కదా, ఆ టెన్షన్ ఉంది నాకు. నాన్న ప్లీజ్ నాన్న ఆలోచించండి. వేసుకో కార్డు తీసుకున్నారా? మీ అందరికీ భగవద్గీత పెద్ద స్టిక్కర్ కూడా ఇస్తాను. ఒక్క 2 నిమిషాలు కొంచెం ఓపిక పట్టండి, అలా చేయకండి. వేసుకోండి, తీసుకోండి, తీసుకున్నాక మూసుకోండి.
ఏయ్.
దగ్గర నేను అందరికి ఇచ్చావా? ఇప్పుడు మా బిందు, మా బంధు, సారీ బిందు బిందు తీసిస్తున్నారా? ఇవ్వండి. నువ్వు కూడా పిల్లవే కదే, ఏం పేరు? తలంచంగా చేయలేకపోతుంది. ఒరే బయట మంచి ప్రసాదం కూడా ఉంది, తీసుకోండి. పిల్లలు అయిపోయారా? పెద్దలు వేరే ఇస్తా, యుద్ధం నేను ఇస్తాను, అవి పెట్టేయండి. ఇగో యంగ్ బాయ్స్ వస్తే యంగ్ బాయ్స్ వేరే ఇస్తాను. నానా కుర్రోళ్ళు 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 నానా మీరు ఇవ్వకండి. నానా పిల్లలకి అది నేను పెద్దోళ్ళకి ఇస్తా అన్నాను. నానా ఇది ఇంటికి ఒకటే ఇవ్వాలి. నానా ఇది ఇంటికి ఒకటే. నీకు మాల వచ్చింది కదరా, ఏం పేరు నీ పేరు? రాజశేఖరం. ఇది ఇంటికి ఒకటి ఇవ్వాలి, మనిషి కోటి కాదు. మిగిలితే నాకు తెచ్చిచ్చే, కావాలంటే పట్టుకెళ్ళి ఓ ఇంటికి ఒకటే. నువ్వు కూడా ఇంటికి ఒకటే, మనిషి కోటి కాదు.
మేము పూజకు వచ్చినప్పుడు మొత్తం
నీ ఇష్టం.
అది మామ
ఇది నానా, ఇది కృష్ణుడి బృందావనం తాడు 4 ఇచ్చేస్తున్నాను. అందరికీ రెండు రెండు రౌండ్లు కట్టండి. ఏం పేరు మీ పేరు? మీరు రవి, నేను కవి. చెప్పింది చేయకపోతే కోసేస్తా చెప్పు సరదాగా. నాన్న రవి బాధ్యత, అందరికి కట్టండి నాన్న, ఓకేనా? సింధు, బిందు, బిందు నువ్వు ఇంగ్లీష్ మీడియం కదా, నీకు ఆల్రెడీ టాస్క్ ఇచ్చాను కదా. ఈ బుక్ నువ్వు చదివి నాకు 2 నెలల తర్వాత చెప్పాలి. కార్డు ఇచ్చాను కదా, కార్డులో నెంబర్ ఉంది, ఫోన్ చేసి చెప్పాలి అందులో ఏముందో, అర్థమైందా? అలాగే ఇందాక ప్రశాంత్ గారు, మీరందరూ ఇందులో మంత్రం అందరూ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి. అలాగే ఈ గుళ్ళో మీరు ఎలాగా ఇక్కడ మైక్ పెడుతున్నారు, నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఎప్పుడు వెళ్తూ ఉంటే ఊరికి మంచిది. వాడు గంట గంటకి అలా వెళ్ళిపోయిన శవం గురించి పెడుతుంటాడు. ఆ దరిద్రం యొక్క ఎఫెక్ట్ లేకుండా ఇది చక్కగా పెట్టి ఇది అక్కడ పెడితే ఆ మంత్రం వస్తూ ఉంటది. సార్ ఏం పేరు మీ పేరు? ఇక్కడ పెట్టు, జస్ట్ అలా పెట్టి మళ్ళీ కట్టేయండి. ఒకసారి పెట్టి మళ్ళీ కట్టేయండి, మంత్రం వస్తుంది. సౌండ్ పెట్టు, ఆ పక్కన ఉంది కుడి పక్కన సౌండ్ పెంచు. రవి తిప్పు, లేకపోతే చెప్పు, తిప్పు ఫుల్గా తిప్పు.
అంతే ఫుల్.
ఆ రెడ్ బటన్ ఉంది చూడు, పక్కన బటన్ ఉంది, దాని పైకి కిందకి, అదే బటన్. మళ్ళీ అను కిందకి, మళ్ళీ పైకి కిందకి అను, మళ్ళీ ఆపే. ఓకే ఆపే. నాన్న రోజు మంత్రం అనడం, మంత్రం వినడం, ప్రసాదం తినడం, ఈ మూడు పనులు చేయండి. ఎక్కడున్నా బాగుంటారు. అందరికీ మాలలు వచ్చింది కదా, పెద్దవాళ్ళకి ఇస్తా, పిల్లలకి వచ్చింది కదా, కార్డు వచ్చింది కదా, స్టిక్కర్ ఆయన మళ్ళీ ఇస్తా అన్నారు.
ఆడ పెట్టేసి.
అదే మీ ఇష్టం, మీ ఊరు కాబట్టి మీరు ఎలా ఇస్తారు కదా, కార్డు ఇచ్చారు కదా, పెద్దవాళ్ళకి ఇచ్చేది ఇస్తారు. తర్వాత ఒక 3 భగవద్గీతలు మాత్రం మీ ఊరికి ఇస్తాను. ఎవరికి ఇవ్వాలో తర్వాత మోహన్ డిసైడ్ చేయండి అంతే. ఓకే, మరి ఫోన్ వాళ్ళకి ఇవ్వాలి కదా. ఓకే రైట్. ఇప్పుడు ఆడేడు ప్రశాంత్, వీడి పేరేంట్రా? లీలాకృష్ణ. ఏం చదువుతున్నావు? 8 ఇంగ్లీష్ మీడియంగా. అందరికీ కార్డు వచ్చిందా? కానీ ఈ ప్రశాంత్ ఇందా మెయింటైన్ చేయొచ్చు. ఇది ఒక్కటే బ్యాడ్ మీ ఊళ్ళో, డిస్టర్బెన్స్ భయంకరం అనమాట. మీరు మంచోళ్ళే కానీ ఏదో మంచి మంచి గుణం గురించి చెప్తే ఇది ఒక్కటే నాన్ సెన్స్. అంతా బాగుంది, చెప్పే వాళ్ళ మూడ్ని పాడు చేయడం తప్ప అంతా బాగుంది, ప్రశాంతం. నేనేమో గొంతు పోయింది నాకు చెప్పి చెప్పి. మీరు ఫ్రీయే కదా, నేను ఫ్రీగా వస్తా, మళ్ళీ ఎదురిస్తా, అయినా కూడా మీరు నాలాంటి వారిని వినియోగించుకోలేకపోతే ఇంక వేస్ట్.
ప్రశాంతంగా ఉండండి. ఇంకా వెదవాగుడు ఎప్పుడు వాగుకునేది కదా కదా. నీ నోళ్ళు మూయడానికి ఇక్కడ రావాలి, నోరు తెరవడానికి ఇక్కడ ఎందుకు గాడిదలు చేయను? ఆ ఇంగిత జ్ఞానం అంటాం దాన్ని. సంగీత జ్ఞానం లేకపోయినా పర్లేదు, ఇంగిత జ్ఞానం ఉండాలి. నువ్వైనా మాట్లాడు, నేనైనా మాట్లాడాలి. మాట్లాడేది ఇంకా సభా మర్యాద లేకపోవడం, తెలియకపోవడం, చెప్పేవాడు లేకపోవడం. ఓసారి చెప్పించుకోవచ్చు, తప్పేం లేదు. 50 సార్లు చెప్పించుకోకూడదు. రే నీలాక్ష, నీలాకృష్ణ, ఇది చదివి నాకు 1 మంత్ తర్వాత ఫోన్ చేయాలి. కార్డు తీసుకున్నావు కదా, నెంబర్ ఉంది, మర్చిపోద్దు. ఓకే అబ్బాయి, నువ్వేం చదువుతున్నావు?
బీటెక్ చేస్తాను. BTech BTech.
English మీడియమేనా?
English
right. Card తీసుకున్నావుగా, రైట్.
తీసుకున్నాను.
చదివి నాకు మళ్ళీ చెప్పాలి. నాకు చాలా ఇష్టమైన బుక్. సో అయ్యో 3 ఇయ్యో 3. ఓకే, ఇప్పుడు ఇక మిగిలిన బ్యాలెన్స్ ఏమిటంటే, యాక్చువల్లీ మీకు ఇవి నిన్న బస్ స్టాండ్కి వెళ్ళాం, ఆ తిట్టకూడదు దరిద్రులు వాళ్ళు వేయలేదు మనం చెప్పిన టైంకి. ఇవాళ వచ్చుంటాయి, కానీ మేము ఇక్కడ ఉన్నాం. ఇంకా కొన్ని మీరు తీసుకోండి, ఇంకా రేపు పోనూరు వాళ్ళకి కొన్ని ఇవ్వాలి కదా, మిగిలిన మీ జిరాక్స్లో ఏవో పడండి. చాలా ఎన్ని కనీసం ఒక 2-3 వేల పేపర్లు వచ్చుంటాయి, కానీ మన దాకా రాలేదు. మీరు అది చాలా ముఖ్యం. వీలైతే ఏకాదశి పేపర్ ఒకటి ఓ ఫ్లెక్సీ గుళ్ళు వేసేయండి. ఏకాదశి ఎలా చేయాలి, దాని లాభం ఏంటి, ఈ ఏకాదశి ఉపవాసం మీద ఎవరో జర్మనీ ఆయన రీసెర్చ్ చేసి నోబెల్ బహుమతి వచ్చింది ఉపవాసం గురించి. మనమేమో కనీసం తెలియకుండా ఉంటాం. ఆ ఏకాదశి నాడు 26 పేర్లు చదువుకోండి నైనా. అలాగే మీకు పెద్ద స్టిక్కర్లు ఇచ్చాను, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా ప్రింట్ వేరే అవుతున్నాయి, కొన్నే ఉన్నాయి. ఇది గొర్రెలకు సంబంధించిన స్టిక్కర్. నీకు అర్థమైందా? పల్లె పల్లె నవ్వనే అర్థమైందా? గొర్రెలు అంటే చెప్పాను కదా. ఇదిగో ఈ బ్యాచ్ అంటే గొర్రెల బ్యాచ్ అని భలే అర్థమైంది. వాళ్ళకి మనం ప్రశ్నావళి ఇస్తున్నాం, మనందరం మతం మారిపోదాం. మారిపోదామా? ఎప్పుడు? ఇందులో సగం వాటికి ఆన్సర్ చెప్తే మారిపోదాం. సగం ఏంటి వాళ్ళ ముఖం మూడింట్లు కూడా చెప్పలేదు 26లో. అది ఎక్కడన్నా అంటించండి. మీ దగ్గర సిమ్ ఉంటే, మీ దగ్గర దమ్ము ఉంటే మీ నెంబర్ వేయండి, లేదా నా నెంబర్ వేయండి. ఓకేనా? ఇవి కూడా మీకు ఇవ్వాలి కానీ లేవు కదా, అయిపోయింది. కార్డులు అందరికి, నాన్న కార్డులు అందరికి వచ్చినవి. ఎంత చిన్న తేడా? రైట్. అమ్మయ్య, ఎవరు రాకపోతే ఉన్నాయి, కరువు లేదు, ఉన్నకాడికి ఇచ్చేయడానికి వచ్చాం మనం. అర్థమైందా? ఇంకొక రెండు ఉన్నాయి మీకు ఇవ్వాల్సినవి.
ఇది చాలా ముఖ్యం. మోహన్ ఎవరు కొట్టమంటే వాళ్ళు గట్టి కొడతారు. ఎవరు గట్టి కొట్టారు?
ప్రతి ఒక్కరు కొట్టాల్సిందే ప్రభు, ప్రతి ఒక్కరు కొట్టాల్సిందే.
సరదాకి నాన్న, ఇది పూరి జగన్నాథ స్వామి పళ్ళు తోముకున్నది అనమాట. మన గుళ్ళో శటాన్ని పెడతారు కదా ఇట్లా, అట్లా దీంతో వాళ్ళు ఇలా టచ్ చేస్తారు. నేను ఆ పని చేస్తాను. ఇంకోటి మోహన్కి అప్పగించి, అదేమిటంటే ఇందాక ఇక్కడ అమ్మాయి కనబడవమ్మ బాబు ఈ సంసారంలో. యాక్చువల్ మా పలమనేరు వాళ్ళకి అదృష్టం లేదు, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, సమయం వాళ్ళు. అమ్మయ్య అయ్యో ఇది దొరికిందా, ఇందులో సారం అయిపోయింది ఇది. నారాయణ కనబడమ్మా, అక్కరకి రాని చుట్టం ఇలాంటప్పుడు కనబడవి. ఇక్కడ ఉంది అనుకుంటున్నాను. మీ రాత ఎలా ఉందో దొరికితే బాగుండు. ఒక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మరి నీ పేరేంట్రా? పునీత్. ఇదేంటి ఇది? సెంట్. నేను సెయింట్. ఇప్పుడు నన్ను వదలకపోతే I'm going to faint. అదేందా? ఈ పునీత్ గారు మన అందరినీ పునీతం చేస్తాడు. దీన్ని ఇలా రాస్తాడు, రాయగానే మీరు ఇలా ఆస్వాది, కృష్ణుడు బృందావనం, మీరు అలా చొక్కా రాయండి. అంతేగాని స్వామీజీ చెప్పారు కదా ప్రసాదం అని అలా చేసాడు ఒకడు, అలా చేసాడు. రైల్లో వెళ్తున్నాను, ఆడు పండ్లు ఇచ్చాడు, నేను ప్రసాదం ఇచ్చాను, రైలు మూవ్ అయిపోతుంది, చేపట్టరా అన్నాను, పట్టాడు. పట్టిక రాశాను, రైలు వెళ్ళిపోయింది. 5 నిమిషాల తర్వాత ఫోన్ చేశాడు, గురుగారండి ఇందాక మీరు ప్రసాదం పెట్టారు కదా, అప్పుడు దాన్ని నేను పర్లేదా అన్నాడు. మహేష్ బాబు దూకుడు, మనోడు నాకుడు, అన్ని పొట్టకే అదో పొట్ట. అందుకని నాన్న ముందు నీకు రాయాలి కదా. కేక కాకా నువ్వు కేక నిజే రైట్. అటు వెళ్ళిపో. వద్దొద్దు, నేను ఒకటి ఉంది కదా మీకు. రైట్ నాన్న పిల్లలు అందరు ఈ బీటింగ్ బ్లెస్సింగ్, బ్లెస్సింగా బీటింగా?
బ్లెస్సింగ్.
మన బ్లెస్సింగే, మనంతా బ్లెస్సింగ్, లైఫ్ అంతా బ్లెస్సింగ్. గొర్రెలు కదా మిస్సింగ్ కదా నాన్న. మనం గొర్రెలా ఉండాలా గుర్రంలా ఉండాలా? గుర్రం అయితే రాజుగారు ప్రయాణం చేస్తారు, గొర్రె అయితే ఇగో అలాగా మటన్ అయిపోతుంది నాన్న. మనం గోవులా ఉండాలి. ఎవరిని కట్టుకోవటం చెప్పకూడదు. అందరు చెప్పనా? జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై దేవా జై సుభద్ర జగన్నాథ స్వామి నయన పదగామి నయన పదగామి భవాతు మే. జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ స్వామి జై జగన్నాథ్. జగన్నాథ స్వామికి, బలరాంకి, సుభద్రమాయికి, సుదర్శన్ భగవాన్కి జై శ్రీరామ్. రైట్ పిల్లలు, ఇంకా మీరు ప్రసాదం తీసుకోండి. రోజు కార్డు మీద మంత్రం ఉంది, జపం చేయాలి రోజు. మాల ఎక్కువ ఉంచుకోరు, ఓకేనా? కానీ ప్రసాదం తీసుకోండి. టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. జై శ్రీరామ్. మరి ఇప్పుడు మనం ఇన్ని మాట్లాడుకున్నాం కదా, ఇవన్నీ యూట్యూబ్లోకి వస్తాయి. ఇక నా పేరు ఉంది కదా, అది కొడితే ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ అప్లోడ్ అయ్యి మళ్ళీ మీరు చూడొచ్చు మిమ్మల్ని మీరే, ఓకేనా? ఎవరిది? నీదా? ఓకే నన్ను బై నన్ను కన్నయ్య అది ప్రసాదం తీసుకోండి. పోండి. అయిపోయింది,
పెట్టించుకో, పెట్టినప్పుడు వెళ్ళిపోతావు.
అన్నీ వచ్చినాయి కదా, నీకు ఇస్తా. అందరికీ అన్నీ వచ్చు. మాల, కార్డు, బ్లెస్సింగు, సెంటు. అమ్మ ఇది అయిపోతే మాలలు ఇస్తాను.
తీసుకొస్తావా?
అందరికీ
వెనక్కి ఎట్లా వచ్చేది కదా.
అందరికీ నన్ను అమ్మ అందరికీ మాలిస్తానే, కంగారు పడకండి. పెద్దోళ్ళకు కూడా ఒక క్షణం. ఆ పిల్లలు కూడా అయిపోతే చిన్నపిల్లలు కదా. అయిపోయింది అయింది కదా. అమ్మ ఇది అయిపోయిందా? అంటే ఓ పని అయిపోతే మనం ఇంకో దగ్గర మాల వచ్చేసింది, స్టిక్కర్ వచ్చింది, కార్డు వచ్చింది, అయిపోయిందా?
అయిపోయింది.
మళ్ళీ ఇస్తా. ఇది అయిపోతే ఇది అయిపోయింది గొడవ. రైట్
తట్టాడు పెట్టుకో, మళ్ళీ ఎత్తుకోవచ్చు, మళ్ళీ ఎత్తుకోవచ్చు.
మోహనం, నాకు తెలిసింది ఎవడైనా చెప్తే నాకెక్కడో కాదు. ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేస్తే మళ్ళీ దాన్ని చెప్తే ఎలాగా అయింది? అవకాశం వస్తుందా? కాదు, మీరు వెళ్ళిపోతే కదా నా మైండ్ పనిచేసేది. మీరు ఇక్కడే ఉంటే నాన్న యువకులు, నాన్న కుర్రోళ్ళు, ముందు యంగ్ యంగ్ నాన్న జై జగన్నాథ్.
జై జగన్నాథ్,
తీసుకున్న వాళ్ళు మెల్లో వేసుకున్న వాళ్ళు అలా వెళ్ళిపోయితే గాలి గాలి. జై జగన్నాథ్ నాన్న వెళ్ళండి.
జై జగన్.
బృందావన విహారీ లాల్కి.
ఎనికిల్
నాన్న తీసుకున్నాను, వెళ్ళిపోయినా ప్లీజ్.
ఎనికిలు ఉండి అక్కడ ముందలకి రండి,
దించు నాయన ప్లీజ్, దించు దేవుడు.
ముందలకి రండి, ముందలకి
నాన్న పోండి నాన్న, అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి.
ముందలకి రండి, ఎనికిలు ఉండకండి.
జై జగన్నాథ్. బృందావన విహారీ లాల్కి. నన్ను అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినా ప్లీజ్. అమ్మో గుండు భలే మెత్తగుందే. దించురా. అయిందా? అయిపోయారా కుర్రోళ్ళు? ఏందా మీ ఊర్లో కుర్రోళ్ళు 40 ఏళ్ళు కూడా వస్తారా? రాహుల్ గాంధీ లాగా కాదు, వాడు పప్పుగాడు, వాడికి 50 వచ్చినా వాడు యువ నాయకుడు. ఏందో అందరూ ఎంగే గోవిందా. అసలు.